No అమ్మా, నేను ఒప్పుకోను. పద వెళ్దాం.
ఇంకా ఫోర్స్ చేయడం ఆపండి, అమ్మాయికి డౌట్ వచ్చి అంతా తెలిసిపోతుంది.
సరే అమ్మా, వెళ్ళు.
Tej, నేను మీ ట్రూప్లో పాడతాను. ఫిఫ్టీన్ డేస్ ప్రాక్టీస్కి వస్తాను.
వస్తారు, మీరెందరు రారు? మళ్ళీ మీకేమన్నా యాక్సిడెంట్, మీరు గతం మర్చిపోయారు అనుకోండి, మా పరిస్థితి ఏంటో అని.
కావాలంటే అగ్రిమెంట్ రాసిస్తాను.
గతం మర్చిపోయినా క్యారెక్టర్ మర్చిపోలేదు.
Show me the agreement.
రేపటి నుంచి నేను ప్రాక్టీస్కి వస్తున్నాను. Okay, bye.
Stop it. ఎవరదే?
రేయ్, మనతో ఫిఫ్టీన్ డేస్ ఉండడానికి తను ఒప్పుకుంది. ఈ లోపు తను అసలు ఇండియాకి ఎందుకు వచ్చింది, తన ప్రాబ్లం ఏంటో కనుక్కుంటాను.
అంటే మరి లవ్ స్టోరీ ఏం లేదా?
హా, బంగారు తీ కోసం గేలం వేస్తే బంగారు కొండే వస్తున్నప్పుడు మనం కాదంటావా చెప్పు
కదా? అందుకే సార్ ప్లాన్ మేము వేస్తాం, నువ్వు ఫాలో అయిపో, ఓకేనా?
ఓకేరా.
హాయ్.
మే హూనా.
Come on guys.
చెప్తున్నా, పొడి చేస్తా ఎలా.
ఎవరు కంపోజ్ చేశారు? ఓ, ఏ స్కేల్లో పాడమంటారు?
పెద్ద స్కేల్ చిన్న స్కేల్ ఏదో ఒకటి తీసుకోండి అమ్మా. స్కేల్స్ కూడా ఎక్కడ తెచ్చిస్తాం?
బయటకు బయటికి.
ప్లీజ్ రా. Okay guys, practice.
Photo photo.
Just a small break ma'am, please.
Yes.
Harsha,
ఏంటి నందిని?
ఈ ఫోటో
అది మీ ఇద్దరి కథలో ఓ స్వీట్ మెమరీ. తేజు మిమ్మల్ని ఫస్ట్ టైం ట్రైన్లో చూశాడు. ఆ తర్వాత మీతో మాట్లాడడానికి చాలా ట్రై చేశాడు, బట్ మీరే పట్టించుకోవాలా. అప్పుడు మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికి ఓ ప్లాన్ చేశాడు.
ప్లాన్ చేశాడు.
ఎక్స్క్యూజ్ మీ, నేను ఎలా ఉన్నాను?
నువ్వెలా ఉంటే నాకేంటి నా బొంద?
ఏమీ లేదు మేడం, నేను ఒక అమ్మాయికి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను.
చేస్తే చేసుకో, నాకెందుకు చెప్తున్నావు?
ఎందుకంటే నీలాంటి అందమైన అమ్మాయిలకి టేస్ట్ కూడా అందంగా ఉంటుంది కదా. మీరేమైనా టిప్స్ ఇస్తే నాకు వర్కౌట్ అవ్వచ్చేమో.
ఈ పూల చొక్కా ఏంటి? తీసేసి మంచి క్లాస్ టీషర్ట్ వేసుకో. ఆ లుంగి పీకేసి మంచి జీన్స్ వేసుకో.
Okay madam.
ఏంటది పిచ్చి గుడ్లా ఆ జుట్టు కట్ చేయి. ఆ బ్యూటీ స్పాట్ తీసేయి. టోటల్గా నీ బాడీ లాంగ్వేజ్ మొత్తం మార్చేసేయ్. మంచి లవ్ సాంగ్స్ విను, అప్పుడు కత్తిలా ఉంటావు. ఏ అమ్మాయినా ఇట్టే పడిపోతుంది.
అలాగే మేడం.
All the best. మా మధ్య ఇంత జరిగిందా?
జరిగిందని ఆడికి కూడా తెలీదు. లాల్. హలో,
ఎక్కడున్నారు అందరూ? ఈరోజు మనకి ప్రాక్టీస్ ఉందా లేదా?
ఏ ఉందండి, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను, నువ్వు అక్కడే కూర్చో. ఆ పక్కన రూమ్ ఉంది, అందులోకి మాత్రం వెళ్ళొద్దు. ఎరా రూమ్ లాక్ చేసావా?
లేదురా మావ, మర్చిపోయాను. అయ్యో
ఒరే నీకు తెలుసు కదరా తేజ్ గా రూమ్ లోకి ఎవరన్నా వెళ్ళడం ఇష్టం ఉండదని. వాడి లవ్ స్టోరీ అలాంటిది.
ఒరే, ముందు ఫోన్ కట్ చేసి మాట్లాడరా.
అయ్యయ్యో నేను చూసుకోలేదే. No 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 no
ఏ Harsha, Harsha please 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 listen to me. ఈ ఫోటో ఏంటో నాకు చెప్పవా please?
no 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 no.
Harsha please చెప్పవా? రే నిన్ను అసలు చావు కొడతాను చెప్పలేదంటే.
చెప్తా చెప్తా చెప్తా. మనందరం కలిసి అప్పట్లో చాలా మ్యూజిక్ ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళం కదా. అప్పుడు ఒక రోజు
ఈ టూ థౌజండ్ ఎవరికి కావాలి? ఈ టూ థౌజండ్ ఎవరికి కావాలి?
Thanks అక్క.
చూసారా, నేను అడగగానే అందరూ చేతులెత్తారు. కానీ బంటి నా చేతిలోది లాక్కెళ్ళాడు. అది మీకెందుకు అనిపించలేదు?
ఊరికే అడుగుతున్నారేమో అనుకున్నాం.
ఎవరైనా డబ్బులు ఫ్రీగా ఇస్తారా అనుకున్నాం.
లైఫ్ కూడా ఇంతే, కావాల్సింది తీసుకునేలోపు వేరే వాళ్ళు లాక్కెళ్ళిపోతారు. ఏది మనసులో దాచుకోకూడదు, ఎక్స్ప్రెస్ చేయాలి. కావాల్సింది తీసుకోవాలి, అది డబ్బైనా ప్రేమైనా.
అక్క, ఈ నోట్ తేజే లాక్కొని రమ్మన్నాడు.
Tej, I love you. ఇంత జరిగిందని నాకెందుకు చెప్పలేదు?
మర్చిపోయిన తర్వాత ఇవన్నీ గుర్తు చేస్తే చాలా ఎంబారసింగ్గా ఉంటుందని తేజ చెప్పొద్దన్నాడు. రే నందుకు యాక్సిడెంట్ ముందు నువ్వు ఆల్రెడీ ప్రపోజ్ చేసావు, ఏమో తనకు కూడా ప్రేమ పుట్టిందేమో. సపోజ్ ఒకవేళ అదే నిజమైందనుకో, ఒకసారి పుట్టిన ప్రేమ మళ్ళీ చచ్చిపోదు కదా. ఒకవేళ నందిని మర్చిపోయినా ఆ గుండెల్లో ప్రేమ అలానే ఉంటుంది. అది బయటికి లాగాలనే మా ప్లాను.
తేజు, నందు లండన్ వెళ్ళిపోతే మళ్ళీ రాకపోవచ్చు. ఏం చేసినా ఈ ఫిఫ్టీన్ డేస్ లోపే చేయాలి, లేదంటే లైఫ్ అంతా బాధపడతావు.
అది కాదురా. ఒరే నువ్వు మంచోడు కాదనట్లేదురా, కానీ లవ్ మ్యాటర్లో అప్పుడప్పుడు కొంచెం లిబరల్ గా ఉండాలి.
అవునరా.
మాయా, నీ లవ్ నీకు లవ్ చెప్పడానికి వచ్చేస్తుందేమో. రే ఇంతమంది మ్యూజిషియన్స్ హ్యాండిల్ చేయడం నేను మ్యూజిషియన్ కాదు, అర్థమవుతుందా? కొంచెం ఇంట్రెస్ట్ చూపించండి.
Excuse me,
I don't disturb. Oh Nandini, మీరా? ఎప్పుడు వచ్చారు? What surprise. రండి రండి.
తేజ్తో పర్సనల్గా మాట్లాడాలి, మీరు కొంచెం బయటికెళ్తారా?
ఓ ష్యూర్, why not, రండిరా.
ఆల్ the best రా.
నిన్ను కలవాలని ఉదయం నుంచి ట్రై చేస్తున్నాను. వాళ్ళు చెప్పినట్టు మనం ప్రేమించుకున్నామా?
అది
చెప్పు. నేను నిన్ను లవ్ చేశానా? నేను నీకు రింగ్ తొడిగానా?
మనిద్దరం బాగా ప్రేమించుకున్నాం.
అయితే ఇదేంటి? మీరు అనుకున్నట్టు తను నా లవర్ కాదు, నా అసిస్టెంట్. నీ గురించి అంతా తెలిసిపోయింది. నన్ను డ్రాప్ చేయడానికి వచ్చినప్పుడు నీ సెల్ మర్చిపోయా. చీట్ చేసావురా, నీ ఫ్రెండ్స్తో కలిసి చీట్ చేశా. మీ వెనకాల తిరుగుతున్నానని అడ్వాంటేజ్గా తీసుకుని మీ ట్రూప్లో పాడానని, నిన్ను లవ్ చేశానని నాకు అబద్ధం చెప్తావా? సిగ్గులేదా? నేను ప్రేమించడానికి ఇంత మోసం చేస్తావా? అసలు ఇదంతా నిజమని నమ్మి నేను నిన్ను ప్రేమిస్తే అలాంటి ప్రేమని ఏం చేసుకుంటావు?
అది నందు ఒకసారి నేను చెప్పే.
ఇంకేం చెప్పొద్దు. Good bye.
తప్పు నాదే మావా.
తప్పెవరిదైనా తప్పేగా చేసాం.
బాధగా లేదారా?
బాధ లేదురా, లవ్ ఉంది, అదే మిగిలిపోయింది. రేయ్ ఒకసారి నీ ఫోని.
దేనికిరా?
ఆ అమ్మాయి దగ్గర నీ నంబర్ లేదుగా?
లేదు.
ఓకే.
కానీ రే
Come to Meher Baba Ashramam immediately. Gangadhar. ఈ ఫోటోలో ఉంది ఎవరు మమ్మీ?
ఆయన ఆర్ఫన్ స్కూల్ ప్రిన్సిపల్ గంగాధర్ గారు. నేను చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాను.
డ్రైవర్, మెహర్ బాబా ఆశ్రమం ఎక్కడో తెలుసా? అక్కడికి వెళ్ళు.
రేయ్ ఏంట్రా అలా మెసేజ్ ఇచ్చావు?
నందు నాతో ఉన్నప్పుడు టూ త్రీ టైమ్స్ ఆర్ఫన్ స్కూల్లో డ్రాప్ చేశాను రా. తను ఇండియా రావడానికి అక్కడికి వెళ్ళడానికి ఏదో లింక్ ఉంది, అందుకే తనకు అలా మెసేజ్ చేశాను. అక్కడ ఏమైనా క్లూ దొరుకుతుందని.
అరే మావా, ఇంత జరగ కూడా ఇంకా అవసరమారా? తను ఎక్కడికి వెళ్తే మనకెందుకురా, వదిలే.
రేయ్, నందు నన్ను లవ్ చేయట్లేదని చెప్పి తన ఈ సిచ్యువేషన్ వదిలేయడం పాపం రా. వాళ్ళ నాన్నే తన ప్రాబ్లం అయినప్పుడు ఇంకెవరు హెల్ప్ చేస్తారు? పద.
యా.